Hi friends, welcome to Delta News. ట్రాక్టర్లు, ఆటోలు, లారీలకు టేప్ రికార్డులు, లౌడ్ స్పీకర్లు పెట్టి శబ్ద కాలుష్యం చేస్తూ వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు హెచ్చరించారు. ట్రాక్టర్ల నుంచి స్వాధీనం చేసుకున్న సుమారు 10 టేప్ రికార్డులను ఆయన స్థానిక అడ్డరోడ్డు సెంటర్లో ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేశారు. వాహనాలకు టేప్ రికార్డులు బిగించి నడపడం కారణంగా శబ్ద కాలుష్యంతో పాటు ప్రమాదాలకు కారణమవుతుందన్నారు ఎస్ఐ. దీనిపై ఎస్ఐ ఏం చెప్పారో ఈ వీడియోలో చూడండి.
కొల్లిపర మండలంలో తిరిగేటువంటి ట్రాక్టర్ డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు పోలీసు వారి హెచ్చరిక. ఎవరైనా కానీ టేప్ రికార్డులు కానీ, లౌడ్ స్పీకర్లు కానీ, ఓవర్ స్పీడ్గా కానీ, లేదంటే అధిక లోడు కానీ తోలుతున్నట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. నెక్స్ట్ నుంచి ఏ బండి మీద, ట్రాక్టర్ మీద కానీ ఆటో మీద కానీ టేప్ రికార్డు కనపడినట్లయితే ట్రాక్టర్ని సీజ్ చేసి ఆర్టీఓ గారికి పెట్టడం జరుగుతుంది. కొల్లిపర మండలంలో ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నా కానీ, లేదంటే ఎటువంటి కార్యక్రమం అయినా కానీ పోలీసు వారి పర్మిషన్ తీసుకోకుండా డీజేలు పెట్టడం జరుగుతుంది. అలా ఎవరైనా కానీ పెట్టిన ఎడల చట్టపరమైన చర్యలు తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి డీజే సీజ్ చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.